నెల్లూరు బారాషాహిద్ దర్గాలో రొట్టెల పండుగ సందర్భంగా ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఏఎస్పేట శ్రీ శ్రీ హజరత్ సయ్యద్ ఖాజా రహమతుల్లా నాయబే రసూల్ దర్గాకు భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలో వక్ఫ్ బోర్డ్, రెవెన్యూ పోలీసులు, పంచాయతీ అధికారులు ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఆత్మకూరు ఆర్డీఓ మధులత ఏర్పాట్లను పరిశీలించారు. ఏర్పాట్లపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం పార్కింగ్ ప్రదేశాన్ని పరిశీలించి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. దర్గాకు వచ్చే భక్తులు దర్శనం చేసుకుని జాగ్రత్తగా తమ స్వస్థలాలకు చేరుకోవాలని ఆమె సూచించారు. ఆమె వెంట దర్గా వక్ఫ్ బోర్డు ఈవో షేక్ మొహమ్మద్ హుస్సేన్, తహసీల్దార్ రవికుమార్, ఎంపీడీఓ వెంకటేశ్లు, ఎస్ఐ ప్రసాద్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శులు, వీఆర్ఓలున్నారు.
Yeah.